నేను లాస్ట్ జూలై మంత్ జూలై నెల నుంచి కూడా వస్తున్నాను ఇక్కడికి. ఈ అద్భుత ఈ తైలాభిషేక ఆరాధనలో చాలా చాలా అంటే చాలా స్వస్థత పరుస్తున్నారు. మెయిన్ క్యాన్సర్ పేషెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా హీల్ అవుతున్నారు. క్యాన్సర్ పేషెంట్లనే కాదు, రిమైనింగ్ అన్ని కంప్లైంట్స్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా హీల్ అవుతున్నారు. అయ్యగారి చేత ప్రేయర్ చేయించుకుంటే అది అయ్యగారు వస్తుంటేనే బాడీ అంతా ఏదో షివరింగ్ అయిపోతున్నట్టు ఉంటూ చాలా అంటే చాలా నేనైతే చాలా మిరాకిల్స్ పొందాను. ఇందులో ఇంకో విషయం ఏంటంటే నేను కామెంట్లు చూశాను యూట్యూబ్లో, ఇది అయితే ఫేక్ కాదన్న, ఎవరైనా మీరు నిజం తెలుసుకోవాలంటే ఒకసారి వచ్చి చూస్తే మీకే తెలుస్తుంది. నిజంగానే అయ్యగారు డాడీ గారు పేరు పెట్టి పిలిచి ఎవరై ఎవరు ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ వాళ్ళు స్వస్థత పొందుకొని ఇంటికి వెళ్ళడం జరుగుతుంది.